Nagababu, నిన్ను బాగా ఇన్ఫ్లుయెన్స్ చేసిన పర్సనాలిటీస్, వ్యక్తులు ఎవరు నీ లైఫ్లో?
అంటే చాలా మంది ఉన్నారు కానీ లైవ్లో నాకు బాగా ఇన్ఫ్లుయెన్స్ చేసింది అంటే నువ్వే. ఇది మరి అది కొంచెం మొహమాటంగా ఉంది కానీ ఉన్నది చెప్పాలి. నాకు ఒక ఐదో తరగతి నాలుగో తరగతి చదువుతున్నప్పుడు నీకు ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు. అన్నయ్య ఫ్రెండ్స్ రెండు రకాలు పిలిచేవాళ్ళు. కేఎస్ఎస్వి అనే ఒకళ్ళు, కేఎస్ఎస్వి ప్రసాద్ అనేవాళ్ళు, కేఎస్ఎస్విపి అనే కొంతమంది. కాలేజీకి వచ్చేటప్పటికి ప్రసాద్ అని పిలిచేవాళ్ళు ఎక్కువ మంది.
ఎస్, ఎక్కువ మంది.
కొంతమంది ఏమో చిన్నప్పుడేమో శంకర్ బాబు అని ఇంట్లో పిలిచేవాళ్ళు.
వరప్రసాద్
సో ఇలాంటి పిలుస్తున్నప్పుడు నేను చూసినప్పుడల్లా అన్నయ్య చుట్టూ కనీసం ఒక పది మంది ఉండేవాళ్ళు. ఏంటి మిగతా వాళ్ళని చూస్తే అంత ఉండేది కాదు. మిగతా నాకన్నా అన్నయ్య కన్నా పెద్దవాళ్ళు లేకపోతే అన్నయ్య ఏజ్ వాళ్ళు, ఏంటి ఇంత ఇంతమంది ఈయన్ని ఫాలో అవుతుంటారు, ఏంటి అన్నయ్య అనే ఒక చిన్న ఫ్యాసినేషన్ ఉండేది. సో మా అన్నయ్య నాకు ఒక హీరో లాగా. సో నేను ఎన్నో పుస్తకాలు చదివి ఉండొచ్చు, ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత తర్వాత ఎన్నో పుస్తకాలు చదివినా ఎన్ని చదివినా కళ్ళ ముందు ఒక లైవ్ పర్సన్ అలాగా గ్రోత్ అలా చూస్తూ చూస్తూ ఒక మెగాస్టార్ అయ్యి, ఒక పొలిటికల్గా ఒక టూరిజం మినిస్టర్ అయ్యి, మళ్ళీ ఒక మళ్ళీ రీఎంట్రీలో ఒక పెద్ద హిట్ కొడుతుంటే అది నాకు అన్నయ్య కన్నా గొప్పగా ఇన్ఫ్లుయెన్స్ చేసింది ఎవరు లేదు. ఎందుకంటే అన్నయ్య చెప్పడు, చేస్తాడు. సో ఎప్పుడైనా సరే మన యాక్ట్స్ వల్లే మనం ఇన్ఫ్లుయెన్స్ అవుతాం కానీ మనకు చెప్పడం వల్ల ఎప్పుడు ఇన్ఫ్లుయెన్స్ కాం. ఆ విధంగా చూసుకుంటే నాకు అన్నయ్య చాలా ఇన్ఫ్లుయెన్స్. అండ్ ఫ్యామిలీ రిలేషన్స్లో బహుశా అన్నయ్య కనుక మాకు ఒక ఇంటి పెద్దగా పుట్టకపోయినా, లేకపోతే అన్నయ్య మా ఇంట్లో పుట్టకపోయినా ఇంత ఫ్యామిలీ వాల్యూస్ మాకు తెలిసేది కాదు. ఎందుకంటే ఎప్పుడైనా ఇప్పటికైనా సరే, మొన్న కూడా అన్నయ్యతో తిట్లు తిన్నా, ఏరా నేనే ఫోన్ చేయాలా, నువ్వు ఫోన్ చేయవా, ఏమైపోయావు, నేను రాపోయినా మా చెల్లెలు రాపోయినా ఏం రాపోయినా చిన్న కర్ర తీసుకుని కొట్టి మరీ అట్లా చూసుకుంటాడు మా అన్నయ్య. సో ఈ that's why is the most influential person in my life.
Family bonding.
గొప్ప వ్యక్తివి చూస్తే అది ఒక రకమైన అదృష్టం. So influencing by you is much greater than reading.
Good.
కా డాడీ, చిన్నప్పటి నుంచి ఆబ్వియస్లీ పెద్ద కొడుకులాగా అన్ని రెస్పాన్సిబిలిటీస్ నీ మీదే ఉంటున్నాయి. నువ్వు చాలా ఎప్పుడు పనిచేస్తూనే ఉండేవాడు ఫ్యామిలీకి. అలాంటి విషయంలో నాన్న యాక్చువల్లీ నువ్వు కాదు, నువ్వు మాట్లాడకు, because I know.
చాలా కష్టపడి పనిచేసేవాడిని.
Nagababa ఆహా, ఎప్పుడు నిద్రే.
అప్పుడు అంటే నామ తాతయ్య కొట్టేవాళ్ళో లేదో తెలియదు కానీ మీరు కొట్టారు ఎప్పుడైనా?
నేను ఇంటర్మీడియట్లో ఇంటర్మీడియట్ చదువుతున్నాను, టెన్త్ క్లాస్ చదువుతాను. ఆ టైంలో తను సిక్స్త్ సెవెంత్ క్లాస్. సో ఆ టైంలో అన్ని పనులు నేను చేసేవాడిని ఇంట్లో. చిన్నప్పటి నుంచి నేనే చేసేవాడిని అమ్మకి. అక్కడి నుంచి ఏదో ఒక ల్యాండ్ నుంచి బట్టలు తీసుకురావాలి, నేను ఇంకో చోట ఇంకో పని, రెండు రెండు చోట్ల అనమాట. నేను ఇటు పక్క వెళ్తాను, నువ్వు వెళ్ళి తీసుకురా అన్నాను. నేను ఆ పని చేసుకొచ్చాను, వెళ్ళలేదు. ఏంటంటే నిద్రపోతున్నాను. ఎలాగుంటుంది నాకు?
నిద్రపోతావు నువ్వు అని చెప్పేసి నాకు చాలా కోపం వచ్చి కొట్టేశారు. అమ్మ వెంటనే అమ్మకు పౌరుషం వచ్చేసింది. అమ్మ వచ్చి ఆ చిన్నుని అలా కొడతావు నువ్వు అని నన్ను తిట్టేసింది. వీడంటే ఈడు ఈడు అమ్మ కూర్చు కొంచెం చిన్నప్పటి నుంచి.
అవును.
అది అయిన తర్వాత నాన్న రాగానే మొత్తం అంతా నేను బొళ్ళు నేను అమ్మ ఇలా అంది ఇలా అంది ఇలా చేసి ఇలా కష్టపడతాను సరిగ్గా నాన్న వచ్చి వీడిని మళ్ళీ తిట్టేశారు అనమాట. అప్పుడు నాకు రిలీఫ్, అమ్మాయ అట్లీస్ట్ ఉన్నారు నాన్న నా వైపు ఉన్నారు అనుకున్నాను.
నాన్న ఎప్పుడు ఆ చిన్న పెద్ద కొడుకు అనేది నీకు ఆ గౌరవం చాలా గొప్పగా ఉండేది.
ముఖ్యంగా ఆయనకి ఆర్టిస్ట్ అవ్వాలని కోరుకుండేది నాన్నకి.
అది నీ ద్వారా తీర్చు
ఆయన నాటకాలు అది వేస్తుండేవారు, దుర్యోధనుడి ఏకపాత్రాభినయం అది వేస్తుండేవారు. ఆయన రావాలన్న కోరిక ఆయనకి పూర్తిగా నెరవేరలేదు. ఆయన కుటుంబ బాధ్యతలు, ఉద్యోగ రీత్యా ఆయన.
లేదు.